హాయ్ అండి, నేను మీ విజయ. ఈరోజు నేను స్వీటు స్వీట్ బూందీ అదే తీపి బూందీ చేస్తున్నానండి. అంటే పండగ కదా, ఏ గ్లాస్తో గ్లాసుడు వేసాను శనగపిండి. అలాగే చిటికుడు తినే సోడా అండి, ఒక స్పూన్ బియ్యం పిండి. దీన్ని బాగా కలిపేసుకుందామండి ఇలాగా. అంటే శనగపిండి ముందే జల్లించి పెట్టేశాను నేను, వీడియో తీయలేదు. కొంచెం కొంచెం వాటర్ వేసుకుని కలుపుకుందామండి. చేతితో కంటే దీంతో కలిపితే బాగా గమ్మున కలుస్తుందండి, ఉండలు లేకుండా వస్తాయి. పిండి కలిపి లోపల మనం ఆయిల్ వేసుకుందామండి. పొయ్యి మీద బాండి పెట్టాను, ఆయిల్ వేస్తున్నాను. అంటే బూందీ వేయించటానికి పొయ్యి అంటించుకుందాము. వేడవ్వాలండి బాగానే. ఇలా కలిపానండి, దోశల పిండి పిండిలా కలిపేసాను. ఇందులో కొంచెం వేడి నూనె వేసుకుందాము లైట్గానే. నూనె కానీ నెయ్యి కానీ వేయచ్చండి. ప్రస్తుతానికి నూనె వే నెయ్యి వేడి చేయలేక వేడి నూనె వేసేస్తున్నాను నేను లైట్గా. ఇది కూడా బాగా కలిపేసేసి నూనె అంతా దీనికి పట్టేసేలా కలిపేసండి. ఒక పది నిమిషాలు పక్కన పెట్టేసుకుందాము. అంటే పిండి తీ బూందీ కదండి, మెత్తని బూందీ కదా, ఈ పిండి కొంచెం బాగా నానితే బాగుంటుంది స్మూత్గాని. పక్కన పెట్టేద్దాం పది నిమిషాలు. ఆయిల్ వేడవిందో లేదో బాగా ఒక డ్రాప్ వేసి చూసానండి, పైకి వచ్చింది. అంటే బాగా చలచల మరగాలి నూనె. ఇప్పుడు బూందీ వేసుకుందామండి. బూందీ గరిటె ఇది ఇలా సైడ్ నుంచి వేసుకోవాలి, కొంచెం కొంచెం వేసుకోవాలండి. ఎక్కువ వేయొద్దండి, ఎక్కువ వేస్తే మళ్ళీ బూందీ మెత్తగా రాదు, రౌండ్గా రాదండి, మామూలు తప్పడుగా వస్తుంది. ఇలాగ వేసుకుంటే బూందీ బాగా వస్తుంది. ఇలాగే వేసాను కదండి. ఒక్క ఐదు నిమిషాలు వేయించుకుంటే సరిపోతుంది. అంటే మరి మెత్తగా ఉండాలి కదండి తీ బూందీకి, మరీ ఎక్కువ వేయించకూడదు, లడ్డు వేయించినట్టు. ఒక్క ఐదు నిమిషాలు తీసేసుకోవాలి. ఐదు నిమిషాలు వేయించుకొని ఐదు నిమిషాలు అయిందండి. మరీ ఇలాగా మనం నొక్కితే మరీ గట్టిగా అవ్వకూడదు, ఇలా అయితే సరిపోద్ది. తీసేసుకుందాం, ప్లేట్లో తీసేసుకుందాము.
ఇది క్లీన్ చేసానండి. మళ్ళీని ఒక వాయి వేసి కడిగేసాను. అప్పుడే మనకి బూందీ పర్ఫెక్ట్గా వస్తుంది. మళ్ళీ వాయి తీసిన తర్వాత కాసేపు బాగా నూనె కాగబెట్టాలండి. ఇప్పుడు వేసుకుందాం మళ్ళీని. మొత్తం ఈ పిండి అంతా ఇలాగే వేసేసుకుందాం అండి. బూందీ వేసేసుకుందాము. బూందీ వేస్తానండి. కొంచెం అందులో కొంచెం తీసి ఫుడ్ కలర్ కలిపాను, రెడ్, అలాగే పచ్చ కలర్ కలిపాను. ఇది కూడా వేసేసుకుందాం బూందీ కింద వేస్తానండి. లాస్ట్లో కొంచెం రెడ్ కలర్ పచ్చ కలర్ కలిపి వేసాను, బాగుంటుంది అన్నీ కలర్ఫుల్గాని. అంటే మా చిన్న మనవరాలు అడిగిందండి, స్వీట్ బాల్స్ కా కావాలి ఏం తేనమ్మా అంటే స్వీట్ బాల్స్ తేమమ్మ అంది. అందు గురించి ఇలా చేస్తున్నాను. ఇది అయిపోయింది కదండి, పక్కన పెట్టేసుకుందాం. ఇప్పుడు బూందీ వేసుకున్న మూకుల్లోనే వేస్తు పంచదార వేసేస్తున్నానండి. ఒక గ్లాస్ శనగపిండి వేసాను కదా, ఒక గ్లాసు పంచదార, అలాగే ఒక అర గ్లాసు వాటర్ అండి. ఇంకొంచెం వేసుకోవచ్చు, అంటే ముప్పో గ్లాస్ దాకా వేసుకోవచ్చు. ముప్పో గ్లాస్ దాకా వేసుకోవచ్చు. పొయ్యి అంటించుకుందాం. పంచదార కరగాలండి, మరీ తీగ పాకం అక్కర్లేదు, కొంచెం జిగురుగా ఉంటే సరిపోదు. పాకం అలా రావాలి. పాకం అవుతుంది కదండి. ఇప్పుడు యాలకులు వేసేసుకుందాము. ఒక నాలుగు యాలకులు కొట్టేస్తున్నాను నేను సువాసనకి. పచ్చకర్పూరం ఉంటే వేసుకుంటే బాగుంటుంది, ఇంకా బాగుంటుందండి స్మెల్. నా దగ్గర లేదు, అందుకే వేయలేదు నేను. ఇది కొంచెం అవ్వాలి. పంచదార కరిగిందండి. ఇందులో నెయ్యి వేసానండి, మర్చిపోయిన వీడియో తీయలేదు. నెయ్యి వేసుకోండి, పాకం మరిగేటప్పుడు బాగుంటుంది. ఒక రెండు స్పూన్లు. ఇలా జిగురు వస్తే సరిపోద్దండి. పాకం అదే తీగ రావక్కర్లేదు, అయిపోయింది. ఇప్పుడు ఈ బూందీ వేసేసుకుందాం. తయారు చేసి పెట్టుకున్నాం కదండి, బూందీ వేసేసుకుందాము. బాగా ఉడకాలండి, ఇందులో బాగా అవ్వాలి. మిగతాది కూడా వేసేసుకుందాము.
ఇలా ఇలా కలిపేసుకోవాలండి. కలిపేసుకుని స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అంటే ఈ పాకం అంతా పట్టాలి. ఒక మూడు నాలుగు గంటలు అలా పక్కన వదిలేయాలి దీన్ని. జీడిపప్పు కిస్మిస్ అండి, ఇవి కూడా వేసేసుకుందాము. మూత పెట్టేసేసి ఒక మూడు నాలుగు గంటలు అలా పక్కన వదిలేద్దామండి దీన్ని. అంటే ఆ పాకం అంతా దానికి బాగా లాగుద్ది లోనకి. ఇది అలా వదిలేయకూడదండి, కాసేపు. పండగ స్పెషల్ తీ బూందీ రెడీ అయిపోయిందండి. చూడండి పాకం ఎలా పీల్చిందో, చాలా బాగా వచ్చింది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నా కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.